విజయవాడ బైపాస్ ఈ నెలలోనే ఓపెన్ కావాల్సి ఉంది. అయితే ఒక అర కిలోమీటర్ మేర ఇంకా పనులు పూర్తి కాలేదు. లోక్సభలో Nitin Gadkari ఈ విషయం గురించి చెప్తా మొత్తం 30 కిలోమీటర్ల మేర ఆ రోడ్డు ఉంది. 29.5 కిలోమీటర్లు పూర్తయింది. మరొక అర కిలోమీటర్ మేరకు ఈ హైటెన్షన్ వైరు వెళ్తున్నాయి. ఆ వైర్లు తీసి ఆ పక్కన పెట్టిస్తే ఆ పని కూడా పూర్తవుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అది కేంద్ర ప్రభుత్వం చేయాలని, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చేయాలని ఒక సమన్వయ లోపంతో కొంత కన్ఫ్యూజన్ వచ్చింది. తర్వాత ఒకవేళ ఈ కేంద్ర ప్రభుత్వం దీనికి కాంపెన్సేషన్ ఇవ్వాలంటే, అంటే హైటెన్షన్ వైర్లు తీసి పక్కన పెట్టాలంటే ఆ పొలాలు కూడా సేకరించాల్సి ఉంది. ఎందుకంటే పొలాల్లో నుంచి హైటెన్షన్ వైర్లు వెళ్తే ఆ పొలాలకి రేట్లు ఉండవు. కనుక వాళ్ళ పొలాలు సేకరించి ఈ హైటెన్షన్ వైర్లు ఈ పక్క నుంచి ఆ పక్కకి జరపవలసి ఉంది. ఈలోపు ఈ విషయమై కోర్టుకు వెళ్ళారు. కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. దాన్ని ఎత్తివేసే ప్రయత్నం ఎవరు చేయడం లేదు. అది కాకుండా ఈ పక్క రైతులు National Road Development Authority rules ప్రకారం ఒకవేళ ఉన్న ప్రభుత్వ ధర కంటే 3 రేట్లు మాత్రమే ఎక్కువ ఇస్తారు, అంతేగాని అత్యధిక రేట్లు అడిగితే మేము ఇవ్వలేమని చెప్పి కేంద్ర ప్రభుత్వం అంటుంది. సో ఈ గందరగోళంతో ఈ నెల ప్రారంభమవ్వాల్సిన బెజవాడ బైపాస్ ఆగిపోయి ఉంది.